శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు షష్ఠగ్రహ కూటమి ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ ప్రారంభమై ఒక పదిహేను రోజుల పాటు ఉంటుంది ఈ పదిహేను రోజులు కూడా ఆరు గ్రహాలు కలిసి ఉండవు చంద్రుడు కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి పక్కకి జరిగిపోయి మిగతా ఐదు గ్రహాలు మాత్రం పదిహేను రోజులు కలిసి ఉంటాయి దీని మూలంగా ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఎటువంటి మంచి ఫలితాలు జరగనున్నాయి ఏ విషయాల పట్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చూసుకున్నట్లయితే మనకిక్కడ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం గోచారంలో కలిగేటువంటిది మరియు దీంతోపాటు గోచార గ్రహ సంబంధం కలిగినప్పుడు దేశవ్యాప్తంగా కాలం కాలంలో ఎటువంటి మార్పులు వస్తాయి మరియు అదేవిధంగా నక్షత్రము కానీ రాశి కానీ లగ్నం కానీ తెలియని వారు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలనేది వీడియో ఎండింగ్ వరకు చెప్తూ ఉంటాను మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఈ ఆరు గ్రహాలు కలిసి తొమ్మిదో స్థానంలో ఉంటుంది ఈ ఆరు గ్రహాలు ఉన్నప్పుడు ఏంటి అంటే ప్రధానంగా పితృదోష సంబంధించినటువంటి విషయాలు యాక్టివ్ అయ్యే టైం అది కాబట్టి మీరు మీ పి పితరులు ఎవరైతే ఉంటారో మీ తాతగారు కావచ్చు ముత్తాతగారు కావచ్చు వారికి స్వయం పాకం ఇచ్చేటువంటిది ఏదైతే ఉంటుందో ఈ పదహారు రోజుల్లో వీలైనంత మట్టుకు ఎక్కువ సార్లు ఇవ్వడానికి ట్రై చేయండి అలాగే మీకు హయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఫలిస్తుంది గతంలో బ్యాక్లాగ్స్ ఉండిపోయాయి అది ముందుకు కదలట్లేదు అనుకునేవి ఇప్పుడు నూటికి నూట శాతము ఆ ప్రయత్నం ఫలిస్తుంది కొత్త ఫ్రెండ్స్ ఏర్పడతారు రాజకీయంగా లబ్ధి ఉంటుంది క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి నూటికి నూరు శాతము ఆ ఫీల్డ్ ద్వారా మీరు ఏదైతే సక్సెస్ పొందాలో అది పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ తొమ్మిదిలో అధిక గ్రహాలు అనేటువంటివి నూటికి నూరు శాతము ఉద్యోగ మార్పుని ఇస్తుంది గుర్తుపెట్టుకోండి ఉద్యోగం మార్పు స్థలం మారడము గృహం మారడము ఉన్నటువంటి వెహికల్ని మార్చి ఇంకో వెహికల్ తీసుకుందామనేటువంటి ఆలోచనతో ఇంకో ఒక కారు ఉంది అది తీసేసి ఇంకో కారు తీసుకోవడము లేకపోతే నాకు ఈ కారు వద్దులే ఎందుకు అనవసరంగా పడింది ఇంట్లో వేస్ట్ అయిపోతుంది ఒక నాలుగు కార్ నుండి ఒక కార్ అమ్మేయడము లేదా ఒక స్థలం తీసేసి ఇంకో ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము ఇటువంటివి ఏర్పడతాయి కర్కాటకం వారికి అలాగే మీరు కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి నాట్ ఓన్లీ వాహనం మీద వెళ్ళేటప్పుడు మీరు రోడ్డు దాటేటప్పుడు కూడా శుక్రవారం బుధవారం శనివారం కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే కాస్త విద్యార్థులకి హయ్యర్ ఎడ్యుకేషన్ వారికి చాలా బాగుంది కానీ డిగ్రీ లోపల చదువుకునేటువంటి వారికి కాస్త కాన్సన్ట్రేషన్ తప్పుతూ ఉంటుంది వేరే వేరే వాటి మీద ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి అటువంటి వారు హయగ్రీవ స్తోత్ర పఠనం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది చాలామంది ఈ షష్టగ్రహ కూటమి వల్ల మొత్తం అంతమైపోతుంది అనేటువంటివి పెడుతున్నారు అసలు అది నిజం కాదు గుర్తుపెట్టుకుని కలియుగం అంతానికి చాలా సమయం ఉంది ఇంకా షష్టగ్రహ కూటం వల్ల ఏమీ అంతమైపోదు అయిపోదు మరి స్ట్రహ కూటమిలో శని రాహులు కలిసి మేనంలో ఉంటున్నారు కదా మార్చి నుంచి మే మధ్యలో మాత్రం మార్చి నుంచి మే వరకు అక్కర్లేదు ఇప్పుడు కూడా మనకి రెగ్యులర్గా ఇప్పుడు ఉండేటువంటి నవంబర్ డిసెంబర్ జనవరి నుంచి కూడా కొన్ని కొన్ని రోగాలు ప్రబలడం దానివల్ల కొంత ఇబ్బంది కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి కరోనా సమయంలో వచ్చినంత ఇబ్బంది అయితే ఏమీ రాదు టెన్షన్ పడకండి కరోనాలు మొత్తం క్లోజ్ అయిపోయి అసలు ఇంకెవ్వరూ కూడా బయటకు రాకుండా పరిస్థితులు కొన్ని నెలల పాటు రెండు మూడు సంవత్సరాల పాటు ఇబ్బంది పడ్డారు కానీ అంత రాదు ఏదైనా కొన్ని కొన్ని స్ట్రిక్ట్గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము కొంచెం జాగ్రత్తగా ఉండడం అప్రమత్తంగా ఉండడం ఇంతే కానీ మొత్తం అన్నీ మూసేస్తారు ఇంకా మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తుంది అనేటువంటిది ఏమీ భయపడాల్సిన పని లేదు కాకపోతే కొన్ని కొన్ని ఏంటంటే ఈ రోగాలు ప్రబలడం వల్ల కాకపోతే మనకి విశ్వవసువు నామ సంవత్సరం వస్తుంది నెక్స్ట్ దానివల్ల మనకి ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచే వస్తుంది అది దానివల్ల ఏమిటి మనకి బెనిఫిట్ అంటే ఈ క్రోధినామ సంవత్సరం అయిపోవడం వల్ల కొంతవరకు మీకు రిలీఫ్ వస్తుంది అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ శని రాహులు కలిసి ఉన్నప్పుడు ప్రధానంగా కలవడానికి వెళ్తున్నటువంటి క్రమంలో కూడా మీరు గమనించినట్లయితే మొన్న థియేటర్లో జరిగిన తొక్కిసలాడి కానివ్వండి ఇంకోటి ఇంకోటి కానివ్వండి ఇక్కడ ఏంటంటే తొక్కిసలాటి ఇంకా ఎక్కువ అవుతాయి కుంభమేళా జరగబోతుంది మనకి నెక్స్ట్ కుంభమేళాలో కూడా తొక్కిసలాడి జరగనుంది చాలా జాగ్రత్తగా ఉండండి ఇప్పటి నుంచే చెప్తున్నాను కుంభమేళ రాబోతుంది కాబట్టి సో పుణ్యక్షేత్రాల దగ్గరతో కిసలాటలు కుంభమేళల్లోతో కిసలాటలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి మరి నాకు లగ్నంలో తెలియదు రాసి తెలియదు నేనేం జాగ్రత్తలు తీసుకోవాలి ఈ పర్టికులర్గా ఈ షష్టగ్రహ కూడము ఉండేటువంటి పదిహేను రోజులు చూసుకుంటే ఎందుకంటే పదిహేను రోజులు దాటినప్పటి నుంచి అన్నీ ఒక్కొక్క గ్రహం పక్కకి వెళ్ళిపోయి ఓన్లీ శని రాహులు మాత్రమే కలిసి ఉంటారు అక్కడ దాని ప్రభావం కొంచెం ఎలా పడుతుందంటే కొన్ని అవైదికమైనటువంటి సంబంధించినటువంటి విషయాలు జనాలు ఎక్కువగా పాటించాలని ఇంట్రెస్ట్ చూపించడం బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి ఎక్కువగా ప్రబలడం అండ్ అదేవిధంగా కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని మార్పులు రావడం అండ్ అదేవిధంగా మీరు గమనించుకున్నట్లయితే విదేశాలకు ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది ఈ కాంబినేషన్స్ వల్ల స్వధి మన ఇండియా కంటే కూడా బయట దేశాల్లో ఈ ఆర్థిక సంక్షోభాలు కానివ్వండి ఈ కెరియర్ పరమైనటువంటి ఏవైతే ఉంటుంటాయో ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అయితే మరి జన్మజాతకం లేదండి నక్షత్రము రాసి ఏమీ తెలియదు నేనే జాగ్రత్త తీసుకోవాలి ఈ షష్ట గ్రహ కూటమి సహజంగా పన్నెండవ స్థానంలో అధిక గ్రహాలు సంచరిస్తున్నాయి అంటే ఖర్చులు ఇన్వెస్ట్మెంట్స్ వీటికి సంబంధించినటువంటి విషయంలో బాగు ఇబ్బంది ఉంది అని చూసుకోవాలి అందరికీ కూడా ఫైనాన్షియల్గా కొంతవరకు ఎక్కువ ఖర్చులు పెడుతూ ఉంటారు ఈ గ్రహ సంబంధం వల్ల అంటే ఇన్వెస్ట్మెంట్స్ కాకపోతే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది కొన్ని కొన్ని ప్రదేశాల్లో భూములు అద్భుతమైనటువంటి రేట్ వచ్చే ఛాన్సెస్ ఇస్తుంది షష్టగ్రహ కూటమి గుర్తుపెట్టుకోండి రెండవది ఏమిటంటే వివాహ సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో వివాహ నిర్ణయాలు కానివ్వండి వివాహ ముహూర్తాలు కానివ్వండి చూపులు కానివ్వండి ఇటువంటి వాటికి కూడా కొంతవరకు దీని ఎఫెక్ట్ ఉంటుంది ఈ సష్టగ్రహ కూటమి అందరి మీద నక్షత్రం తెలియదు రాసి తెలియదు అనేవారు కూడా ఈ పర్టికులర్ అంశంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునే విషయంలో పార్ట్నర్స్ని తెచ్చుకునే విషయంలో అండ్ అదేవిధంగా జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఈ షష్టగ్రహ కూటమి సమయంలో జాబ్ సంబంధించిన విషయాలు అంటే ఇరవై తొమ్మిది మార్చి నుంచి ఒక పదిహేను రోజులు అని చెప్పాను కానీ దానికి ముందు వెనక కూడా దాని ప్రభావం ఉంటుంది కెరీర్ విషయాల్లో లేదా కొన్ని కంపెనీస్ అఫీషియల్గా కొన్ని కొన్ని పెడుతూ ఉంటాయి లేదు మేము కొత్త కొత్త ఇవాళ రేపు ఏఐ లాంటివి వచ్చాయి కదా కాబట్టి నేను చెప్పేది ఒకటి నేను మీకు ఈ విషయాన్ని రెండు సంవత్సరాల క్రితమే నేను మీకు చెప్పాను అయ్యా ఈ శని కుమ్మంలోకి ఎంటర్ అయ్యాడు రెండు సంవత్సరాలు మూడు నెలల క్రితం కొత్త కొత్తగా వచ్చేటువంటి టెక్నాలజీస్ ద్వారా జాబ్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి ఓన్గా ఏదైనా చేసుకుంటుండాలని అప్పుడే చెప్పాను మీరు నా వీడియోలు వెలకెళ్ళినట్లయితే రెండు రెండు సంవత్సరాలు మూడు నెలలు రెండున్నర సంవత్సరాల క్రితం చెప్పినా కూడా ఉంటాయి ఈ సంబంధించినవి కాబట్టి ఇప్పటికీ ఏమీ మించిపోలేదు ఇప్పటికీ కూడా మీరు ఓన్లీ జాబ్ అనే కాకుండా ఈ యొక్క విషయాల్లో ఓన్గా ఏం చేసుకోగలం సొంతంగా ఏం చేసుకోగలం అనే దాని మీదే ఎక్కువ దృష్టి పెట్టండి అదేవిధంగా ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా మనం సొంతంగా చేసుకోవాలంటే మన జన్మజాతకంలో ఓన్గా చేయడానికి మీ ధనాధిపతి ఎవరయ్యారు అతను ఏ రాసుల్లో ఉండి ఓన్గా చేసుకోవడానికి ఎటువంటి కాంబినేషన్ కలిగి ఉండి దేని మీద ఇస్తున్నాడు అది కనుక తెలుసుకోగలిగితే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు వ్యాపార యోగం ఉందా లేదా తెలుసుకోవాలి వ్యాపారం చేసే యోగం లేదు అని అనుకున్నప్పుడు ఇంకో ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి మీరు సహకరిస్తూ చేసుకోవచ్చు పాయింట్ నెంబర్ టూ మీకు ఒకవేళ వ్యాపారం అంటే అది ఏ రకంగా ఉంది రవి ద్వారా వచ్చిందా మెడికల్స్లోకి వెళ్ళండి అద్భుతంగా డబ్బులు వస్తాయి చంద్రుడి ద్వారా వచ్చింది ఆ ఫుడ్ ఫుడ్డు డబ్బులు వస్తు ఇస్తుంది అందులో ఎటువంటి డౌట్ లేదు కుజుడు భూముల ద్వారా ఇస్తాడు లేదా ఫ్యాక్టరీస్ ద్వారా ఇస్తాడు బుధుడు మార్కెటింగ్ మీడియేటింగ్ చేయడం మధ్యవర్తిత్వం చేస్తుంటాగా అట్లాంటి వాటి ద్వారా ఇస్తాడు గురువు టీచింగ్లోకి వెళ్ళండి గైడింగ్లోకి వెళ్ళండి గురుకేతువులు కలిసి ఉంటే కనుక పౌరహిత్యంలోకి వెళ్ళండి ఇంకా బాగుంటుంది శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్రగ్రహ సంబంధంగా చూసుకుంటే మనం చూడండి బ్యూటీ రిలేటెడ్ ఫిలిం రిలేటెడ్ అయితే ఫిలిం రిలేటెడ్ కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి అవి చూసుకోవాలి మరి జాబే చేసుకుంటానండి అంటే శాటన్ ద్వారా వస్తూ ఉంటుంది శాటనే రావాలని రూల్ లేదు ప్రతిసారి ఇట్ టెన్త్ హౌస్ కూడా కనెక్టివిటీ ఉంటే ఓన్లీ జాబ్ చేస్తారు వాళ్ళు ఇక మరి శాటన్ వస్తే వ్యాపారాలు ఉండవా అంటే ఐరన్ ఆయిల్ బర్గ్ మనకి స్టాక్ ఉండే ఐటమ్స్ అన్నీ కూడా వస్తాయండి అందులో శాటన్లోకి కేతు సాఫ్ట్వేరు ఫార్మా రిలేటెడ్ ఎక్స్రేస్ ఇట్లాంటి బిజినెస్లోకి వెళ్తారు అంటే నేను చెప్పేది ఒకటే ప్రపంచం మారుతుంది శని యొక్క కుంభరాశి ప్రవాస ప్రవేశం నుంచి మనం చెప్పుకున్నాం రెండు సంవత్సరాల క్రితం నుంచే దాన్ని యాక్సెప్ట్ చేస్తూ మనం గనక పర్ఫెక్ట్గా మనం ఏం చేసుకుంటే బాగుంటుందని ఒకరి మీద ఆధారపడకుండా వెళ్ళే డిజైన్ మీరు చేసుకోండి